Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి వాళ్ళతో ఇంకా ఎక్కువ మందికి మన యొక్క మెసేజ్లు, వీడియోలు చేరేలా ప్రయత్నం చేస్తారని కోరుతూ, మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూపులో కూడా ఎవరైతే ఆసక్తి గల అభ్యర్థులు మీరు మీ కౌన్సిలింగ్ సంబంధించి గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు, పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు, వెబ్ ఆప్షన్స్ కావాలనుకున్న వాళ్ళు, మీరు ఇటు తెలంగాణ కానీ ఏపీ కానీ మీరు వివిధ కౌన్సిలింగ్ ప్రైవేట్ యూనివర్సిటీ సంబంధించిన వాటి కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరి చాలామంది ఇప్పుడు త్వరలో మనకు ఎంసెట్ కౌన్సిలింగ్ జరగబోతూ ఉంది. చాలామంది విద్యార్థుల్లో పేరెంట్స్ ఆలోచిస్తున్న ఒక ప్రధానమైన అంశంపై ఈరోజు చర్చిద్దాం. అది జనరల్గా ఇటు పేరెంట్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు. మరి మనం ఇంజనీరింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు దేనికి ప్రియారిటీ ఇవ్వాలి అంటే, చాలామంది స్టూడెంట్ వైపు నుంచి ఆలోచిస్తే బ్రాంచ్ ప్రియారిటీ ఇస్తే మాకు సిఎస్సి కావాలని మెజారిటీ విద్యార్థులు అటువైపే చూస్తూ ఉన్నారు. మరి కొంత పేరెంట్స్ కాలేజీలపై అవగాహన పొంది కానీ, లేదా చాలా గైడెన్స్ గ్రూప్స్ కాలేజెస్ గురించి తెలియజేయడం వల్ల కానీ, టాప్ కాలేజెస్ ఏంటనే వివరాలు తెలుసుకోవడం వల్ల కానీ, మరి కాలేజీకి ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి కొంతమంది విద్యార్థులు లేదా పేరెంట్స్ ఆలోచిస్తున్నారు. మరి బ్రాంచ్కే ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పేసి కొంతమంది విద్యార్థులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు ఆలోచిస్తూ ఉన్నారు. దీనిపై ఒక నిర్ణయానికి రావాలంటే మరి నిజంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సిఎస్సి బ్రాంచ్ మీకు ఇంట్రెస్ట్ ఉంది, బ్రాంచ్కి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. కంపల్సరీ కొందరు విద్యార్థులు రిజిడ్గా మీకు సిఎస్సి కావాలని, అంటే దాదాపు మెజారిటీ విద్యార్థులు అయితే సిఎస్సి వైపే, సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచ్. అందులో మళ్ళీ ఈసారి ఏంటో అందరూ సిఎస్సి ఏఎంఎల్ అనే బ్రాంచ్ని పట్టుకున్నారు. చాలాసార్లు కూడా చెప్పాం, సిఎస్సి లేదా సిఎస్సి అనుబంధ బ్రాంచ్లు అన్నీ కూడా ఒకటే. మీరు ఏఐఎంఎల్ని అక్కడే దానికే స్టిక్ ఆన్ అయిపోవాల్సిన అవసరం లేదు. సిఎస్సి అలైడ్ బ్రాంచ్లో ఏది తీసుకున్నా మీకు సిఎస్సి బ్రాంచ్ కిందనే పరిగణించవచ్చు. మరి ఈ సిఎస్సి బ్రాంచ్ కంపల్సరీ కావాలనుకున్న విద్యార్థులు, బ్రాంచ్కి ప్రియారిటీ ఇచ్చే విద్యార్థులు, మీకు డెఫినెట్గా ఒక బ్రాంచ్ కావాలని మీరు అనుకున్నప్పుడు మంచి ర్యాంక్ వస్తే పర్వాలేదు, మీకు టాప్ కాలేజ్లో top one two three top ten లోపు దొరుకుతుంది. కానీ మీ యొక్క ర్యాంక్ కొద్దిగా ఎక్కువ ఉన్నప్పుడు మీరు డెఫినెట్గా బ్రాంచ్కి అట్లా ప్రియారిటీ ఇచ్చినట్టయితే, అంటే కేవలం సిఎస్సి బ్రాంచ్కి మీరు ప్రియారిటీ ఇచ్చినట్టయితే తప్పకుండా మీ ర్యాంక్ ప్రకారం మీరు మనం ఏదైతే టాప్ కాలేజ్ అనుకుంటామో ఆ టాప్ కాలేజ్లో కిందికి వెళ్తారు. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కాలేజ్ ప్రిఫరెన్స్ చేయడం వల్ల లోయర్ బ్రాంచ్ అయినా ఆ కాలేజీలో తీసుకోవడం వల్ల మీకు అవకాశాలు కాలేజీ కల్పిస్తుంది. కాలేజీలో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అక్కడున్న ఫ్యాకల్టీ కానీ మెజారిటీ టాప్ కాలేజెస్లో బాగా ఉంటుంది. కాబట్టి మీరు కాలేజీకి ప్రియారిటీ ఇవ్వడం వల్ల మీకు అనుకున్న బ్రాంచ్ రాకపోయినా కాలేజీ టాప్ వచ్చినప్పుడు మీరు బ్రాంచ్ విషయంలో కొంత అడ్జస్ట్ కావడం బెటర్ అనేది నా అభిప్రాయం. అంటే నేను ఇక్కడ ఏం చెప్తానంటే తప్పకుండా ముందు మీరు కాలేజీకి ప్రియారిటీ ఇవ్వండి. మరి సిఎస్సి బ్రాంచ్ ప్రియారిటీ ఇచ్చినప్పుడు మరీ లోయర్ కాలేజీ వరకు వెళ్ళండి. సరే, సిఎస్సి బ్రాంచ్కే ఇంట్రెస్ట్ ఉంటే మరి మీరు top ten twenty at least twenty colleges వరకు వెళ్ళండి, కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా వెళ్ళొచ్చు. కానీ మరి మిగతా కాలేజెస్కు అంటే మిగతా కాలేజెస్కి వెళ్ళకూడదు సార్ మా ర్యాంకు కొంచెం ఎక్కువ ఉంది అంటే ఎస్ డెఫినెట్గా అట్లీస్ట్ మన తెలంగాణలో చూస్తే ఒక ఫార్టీ కాలేజెస్ వరకు అయితే వెళ్ళొచ్చు. కానీ అంతకుమించి దాదాపు ఉన్న కాలేజెస్ అన్నీ కూడా కొంత నార్మల్గానే ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ట్రెండింగ్లో కానీ సినారీలో కానీ టాప్ కాలేజెస్లోనే ప్లేస్మెంట్స్ మనకు కొంత ఆగమ్యగోచరంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి అది నిజంగా స్టూడెంట్కి టాలెంట్ ఉంటే, స్టూడెంట్ సరైన స్కిల్స్ ఉంటే ప్లేస్మెంట్ రావంటే వారికి డెఫినెట్గా వస్తున్నాయి. మరి అందరికీ ఒకప్పట్ల ప్లేస్మెంట్స్ అయితే రావడం లేదు. మరి అలాంటప్పుడు మనం ఏదో ఒక పేరు ఊరు లేని కాలేజీకి ఒక నార్మల్ కాలేజీలో సిఎస్సి బ్రాంచ్ తీసుకున్న లాభం లేదు. కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడ సిఎస్సి కావాలనుకున్న వాళ్ళు టాప్ టెన్ ట్వంటీ వరకు వస్తే వెళ్ళండి. కానీ మరి సిఎస్సి కోసం టాప్ ఫిఫ్టీ సిక్స్టీ కాలేజీకి వెళ్ళే కంటే మీరు ఈసీ కావచ్చు, ట్రిపుల్ ఈ కావచ్చు, మెకానికల్ కావచ్చు, సివిల్ కావచ్చు, ఇవి తీసుకొని టాప్ టెన్ కాలేజెస్కి రావాల్సిందిగా విద్యార్థులు కోరుతున్నారు. అంటే ఇక్కడ రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకోవాలి మనం. అంటే మనకు మంచి ర్యాంక్ వచ్చినప్పుడు ఎట్లాగో డెఫినెట్గా మనం అనుకున్న కోర్స్ వస్తుంది, అనుకున్న టాప్ కాలేజెస్ వస్తుంది. కొంత ర్యాంక్ తక్కువ వచ్చినప్పుడే సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంటుంది. గుడ్డిగా సిఎస్సి కావాలని చెప్పేసి లోయర్ కాలేజీకి మాత్రం వెళ్ళకండి. తప్పనిసరిగా మీకు అన్ని బ్రాంచులు మంచివే. చాలా మేము మొన్న అంతకుముందు మనం వీడియో కూడా వేసాం. రాబోయే రోజుల్లో కోర్ బ్రాంచెస్ కూడా అంటే సిఎస్సి కాకుండా మిగతా అన్ని బ్రాంచెస్ కూడా ప్రభుత్వం చాలా వరకు స్కిల్స్ నేర్పించి అవకాశం కల్పించాలని భావిస్తుంది. కాబట్టి రేపటి రోజుల్లో కోర్ బ్రాంచెస్ కూడా మనకు భవిష్యత్తు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సిఎస్సిలో సిఎస్సిల ద్వారా అవకాశాలు ఉంటాయా ఉండవా అనేది అంటే మన కాలేజీని బట్టి కానీ అవకాశాలను బట్టి కానీ మనం జనరల్గా ప్రస్తుతం ఉన్న దాన్ని బట్టి ఖచ్చితంగా స్టూడెంట్ బేస్డ్గానే ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. స్టూడెంట్ స్కిల్స్ కలిగి ఉంటే మాత్రమే ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. మరి అలాంటప్పుడు మనకు అవకాశాలు రావాలంటే తప్పకుండా టాప్ కాలేజ్కి వెళ్ళాలి. కాబట్టి ఆ దిశగానే విద్యార్థులు ప్రయత్నం చేయండి. అంటే మీరు ఇటు కాలేజీని ఇటు బ్రాంచ్ని సమన్వయంతో మీరు చూసుకోండి. కానీ మరి పూర్తిగా లోయర్ కాలేజెస్కి వెళ్ళి మీ ఫోర్ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకోవద్దని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.